Welcome to B B J news. All India సేవా సంఘం ఆధ్వర్యంలో కంకిపాడులో ఏర్పాటు చేసిన మూడవ వార్షికోత్సవ సభలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పేర్ల నాగులు గారు ఎంతో మంది పేదవారికి సహాయ సహకారాలు చేస్తూ చేపిస్తూ సహాయం చేసే విషయంలో కీలక పాత్ర పోషించారు. సభా వేదికపై నుండి దాతలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ వీడియో చూద్దాం.
ఆల్ ఇండియా పీబీజే మూడవ వార్షికోత్సవం ఇది రిజిస్ట్రేషన్ జరిగింది రీసెంట్గా. ఇది మామూలు విషయం కదండి రిజిస్ట్రేషన్ అంటే. ఇది ఒక సంస్థ. ఇందాక చెప్పారు పెద్దలు, ఒక శివవర్మ గారు, ఇంకా పెద్దలు కూడా మాట్లాడారు, సప్తగిరి గారు. అట్టడుగునటువంటి మన జాతి, అంటరాని జాతి మన జాతిని, అటువంటి జాతి నుంచి వచ్చిన మనం ఒక సంస్థ ఏర్పాటు చేసి ఈ సంస్థ ద్వారాగా మరి మన కులంలో ఉన్నటువంటి, మన బేడాబుడగా జంగం కులంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకి ఎవరైతే ఆపదలో ఉంటారో, ఎవరైతే అత్యవసర టైంలోని డబ్బులు లేక బాధపడుతుంటారో ఇటువంటి వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తుందంటే ఈ గ్రూపు మామూలు విషయం కాదండి. అటువంటి ఈ గ్రూపు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సహాయకర్తలే. మనం మీటింగ్లకు ఎన్నో మీటింగ్లకు వెళ్తుంటాం, ఎన్నో కార్యక్రమాలు చూస్తుంటాం, ఎన్నో ఫంక్షన్లకు వెళ్తుంటాం. ఎవరు వాళ్ళు వాళ్ళ వాళ్ళ విధి విధానాల కోసం మాట్లాడుకుంటుంటారు, ఎవరు వాళ్ళు వాళ్ళ అధికారాల కోసం మాట్లాడుకుంటారు. కానీ ఇది అటువంటిది సమస్య కాదండి. ఇది ఇది ఏంటంటే కేవలం ఒక సేవా దృక్పథంతో ఉన్నటువంటి సంస్థ ఇది గ్రూపు. ఈ గ్రూపు ఒక సంస్థ కింద మారింది ఇప్పుడు. అంటే అందరికీ కూడా సేవ చేసే గుణం ఉంది ఇక్కడ మనం ఉన్నాం అందరికీ కూడా. ఎందువల్లంటే ఇంకా బయట వాళ్ళు కూడా ఉంది, రాలేనంటే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా గుణం ఉంది. ఆ గుణం ఉండటం ఆ భగవంతుడు మనకి ఇవ్వటం ఒక వరం అది. ఎందువల్లంటే పెద్దలు శివవర్మ గారు ఇందాక చెప్పారు, ఏదో ఒక పుణ్యం, పది పుణ్యాలలో ఒక పుణ్యం కాపాడింది. ఆ రోజున కరెంట్ షాక్ వల్ల నా ప్రాణాపాయం పోయి ఈ రోజున బయటపడ్డానని చెప్పేసి చెప్పారు. అది నూటికి నూరు రూపాయలు నేను నమ్ముతానండి. ఎందువల్లంటే ఏదో ఒక పుణ్యం మనకు, మన బిడ్డలకు, మన కుటుంబాన్ని కాపాడుతుంది. వేలు సంపాదించవచ్చు, లక్షలు సంపాదించవచ్చు, కోట్లు సంపాదించవచ్చు, కానీ ఒక రూపాయి పేదవాడికి ఆపదలో ఖర్చు పెట్టిందే మనకి ఉంటుందనే ఒక దృఢ సంకల్పం, నమ్మకం అనేది నాకు బాగా ఉంది. అటువంటి నమ్మకం ఈ సేవా గ్రూప్ వల్ల ఇంకా బలపడింది నాకు. ఎందువల్లంటే డెబ్బై మందికి డెబ్బై మందికి సేవ చేశారు. అంటే సేవ చేయటం అంటే రూపాయి ఇచ్చి వదిలేయటం కాదు, వాళ్ళని ప్రోత్సహించి ఆ రూపాయి వాళ్ళకి ఆపదలోని ఒక మెడిసిన్కి, ఒక పోషకాహారానికి, ఒక విధి వాళ్ళ కుటుంబానికి జీవనోపాధి కాపాడింది. ఎందుకు ఈ ఒక గ్రూపు సంస్థ వల్ల. అలాగే ఇంకొకరు ఉన్నారు ఇక్కడ, బయటపాటి శ్రీను గారండి, మా జిల్లా వాసి ఆయన, పెద్దలు వాళ్ళు బేడాబుడగా జంగం హక్కుల పోరాట సమితిలోని తిరిగినట్టు వాళ్ళు, ఆయన జిల్లా సెక్రటరీగా చేశారు. మీకు కూడా నమస్కారాలండి. అయితే ఇక్కడ సేవ చేసే గుణం కావాలి. పెద్దలు ఇంకొకరు ఈ పెద్దలు కూడా చెప్పారు, చేనికి గట్టు ఉండాలి, ఊరికి కుటుంబానికి గుట్టు ఉండాలి. ఇంకో ఇంకోటి ఏదో పెద్దలు చెప్పారు. నిజంగా ఈ సంస్థకు అనేది కూడా అడ్డు అనేది ఉండదు. సేవ చేయడానికి అడ్డు అనేదే ఉండకూడదు. సేవ చేసుకుంటమే మన మార్గం. సేవ ద్వారానే మన కులానికి, మన జాతికి వెనకబడిపోయినటువంటి ఉన్నట్టు వాళ్ళకి మనం ఆపదలు ఆదుకుంటే అది ఎంతో రేపు పొద్దున్న నా రోజున కాపాడుతుందనే ఒక నమ్మకం అండి. ఆ నమ్మకంతోనే మనం ముందుకెళ్ళాలి. ఈ రోజున మా గ్రామంలో కొన్ని సేవా క్రమ కార్యక్రమాలు చేసామండి. అవి కూడా చెప్తాను మీకు. ఎందువల్లంటే మా పెరవల గ్రామంలోని వంద కుటుంబాలు ఉన్నాయండి. వంద కుటుంబాల్లోని ఇటువంటి ఆపదలు వస్తే ఎంతోమందికి, ఒకళ్ళు కాదండి, దగ్గర దగ్గర ఒక పద్నాలుగు పదిహేను మందికి నిరుపేదమైనటువంటి వాళ్ళకి సహాయపడ్డాం మేము. అలాగే మన ఆల్ ఇండియా బీబీజే సేవా గ్రూప్ ద్వారాగా మందపల్లి గ్రామంలో ఒక కుర్రవాడికి ఇద్దరు అన్నదమ్ములకి యాక్సిడెంట్ అవుతే మోతీ భిక్షం గారికి చెప్పగానే అది కొంచెం క్రిటికల్ పొజిషన్ అని వాళ్ళ భేదవాళ్ళని గుర్తించి వెంటనే గ్రూప్లో పెట్టడం జరిగింది. గ్రూపులో పెట్టిన వెంటనే ఇక్కడున్న మీ ముందున్నటువంటి మనమందరం కలిసి వాళ్ళకు రూపాయి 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 సాయం చేస్తే ఆ రూపాయి డబ్బులు వాళ్ళకి ఇస్తే ఎంతో ఆనందపడ్డారండి. అటువంటి కఠినమైన పరిస్థితులు వాళ్ళు ఉంటే ఆ రూపాయి తీసుకెళ్ళగానే ముప్పై తొమ్మిది వేలు పోగుపడ్డాయండి. ఒక వారం రోజుల్లో, నాలుగు రోజుల్లోనే ఆ ముప్పై తొమ్మిది వేల రూపాయలు తీసుకెళ్ళి ఒక కొన్ని ఫ్రూట్స్ కొని వాళ్ళ చేతిలో పెట్టి ఇవ్వగానే ఎంతో ఆనందపడ్డారు. ఆ ఆనందం మనం కోట్లు ఇచ్చినా రాదు. అలాగే గన్నవరం గ్రామంలోని అంబేద్కర్ కోనసీమ గన్నవరం గ్రామంలోని ఒక పాపకి దీపావళి మందు సామాను కాలుస్తున్నప్పుడు ఒళ్ళంటుకుపోతే ఆ పాపకి ఇలాగే మన ఆల్ ఇండియా బీబీజే ద్వారా గ్రూప్లో పెట్టగానే మోతీ భిక్షం గారు ఈ పెద్ద సారు వెంటనే గ్రూప్లో పెట్టి ఆ పాపకి ఈ సమస్యను వెంటనే ఆ గ్రూప్ ద్వారా పెట్టిన వెంటనే అందరూ కూడా స్పందించి అందరూ కూడా స్పందించి ఆ పాపకి సుమారుగా అరవై ఆరు వేలు, ఇక ఇంగు సీన్ అన్నగారు, ఇటువంటి అన్నగారు అందరూ కూడా ఉండి అరవై వేల రూపాయలు మనం డొనేట్ చేసామండి. మరి రీసెంట్గా ఒక పాప పెరవల్లో దీపావళి సంబంధించిన విషయంలో కాలిపోతే ఆ పాప కూడా మీకు కూడా ఫోన్ చేశాను నేను. ఆ పాపకి బాగా బాగా ఇంజ్యూరీ అయిపోయిందండి. ఇప్పుడు కూడా కాకినాడ హాస్పిటల్లో ఉంది. మన ఆల్ ఇండియా బీబీజే సంస్థ వారి ద్వారాగా ఫోన్ చేయగానే స్పందించి ఆ పాప విషయం వెంటనే పోస్ట్ పెట్టగానే లక్ష రూపాయలు లక్ష రూపాయలు రూపాయలు పట్టుకొచ్చి ఆ కుటుంబాలు బాగా నిరుపేదలండి, తింటాగలేని తిండి లేని పరిస్థితుల్లోని వాళ్ళకి వాళ్ళకి ఆ లక్ష రూపాయలు అందించడం జరిగింది. మా గ్రామం ద్వారాగా కూడా మేము కుర్రోళ్ళు యూనిట్ ఉన్నాం ఇక్కడ. ఇక దుర్గా ప్రసాద్ కానీ, కళ్యాణ్ అంజిబాబు కానీ, పేర్ల చిరంజీవి కానీ, ఇంకా కుర్రోళ్ళు చాలామంది ఉన్నారండి. మేము కూడా రూపాయి రూపాయి పోగు చేసి ఒక నలభై ఐదు వేల రూపాయల వరకు వాళ్ళకి అందించడం జరిగింది. ఇప్పుడు మనం ఇచ్చిన రూపాయి వల్ల వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారో, ఎంత సంతృప్తి పడుతున్నారంటే చాలా ఆనందపడుతున్నారండి. ఆ ఆనందం మనకు చాలు, ఆ ఆనందం చాలు మనకి. ఎందువల్లంటే మనం లక్షల లక్షల రూపాయలు సాయం చేయలేకపోయినా ఇటువంటి ఆపదలు ఆదుకున్నటువంటి గుణం అందరికీ రాదు. ఆ ఒక గుణం కలిగే గుణం ఈ ఆల్ ఇండియా బీబీజే ద్వారాగా ఈ రోజున పది మంది అయ్యాం, రేపు పొద్దున వంద మంది అవుతాం, తర్వాత వెయ్యి మంది అవుతాం, వెయ్యి మంది లక్ష మంది దాకా అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందువల్లంటే పెద్దలు చెప్తూ ఉంటారు, సేనంతా ఊరంతా ఒకటవుతే సేనంతా మునుగవుతుందని. మనమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి నాలుగు స్టేట్ల నుంచి వచ్చారు, మహారాష్ట్ర నుంచి, తెలంగాణ నుంచి, ఇటు కర్ణాటక నుంచి కూడా, ఆంధ్రప్రదేశ్, ఇలాగ మనమందరం కూడా ఒకటైతే ఈ ఒక ఇటువంటి సమస్యలు పరిష్కరించడానికి పెద్ద విశేషంగా తలకొక రూపాయి ఇచ్చిన ఒక వంద రూపాయల నుంచి ఒక వెయ్యి, వెయ్యి నుంచి పదివేల రూపాయలు కూడా ఇచ్చిన మహానుభావులు కూడా ఉన్నారు ఆల్ ఇండియా బీబీజే సంస్థలోని. అలాగా అందరం కలిసి ఒక్కొక్క వంద రూపాయలు పోస్ట్ చేస్తే ఆ ఆ వంద రూపాయలు పది లక్ష రూపాయలు అవుతాయి. ఆ లక్ష రూపాయలు ఆపదలో ఉన్న వాళ్ళకి ఇస్తే ఎంతో తోడ్పడంగా ఉంటుందని నా ఒక నమ్మకం అండి. అలాగే ఏమైనా తప్పులు మాట్లాడుంటే క్షమించాలి. పెద్దలందరూ కూడా ఇంకా పాయింట్లు నేను మర్చిపోయాను, గుర్తు రావట్లేదు, సడన్గా స్టేజ్ ఎక్కేవాడికి కొంచెం ఎగ్జైట్మెంట్ అయిపోయాను. అలాగా ఇక్కడ పెద్దలందరూ ఉన్నారు. ఇటువంటి మరి ఇక్కడ నుంచి వచ్చినటువంటి శివవరం గారు, సప్తగిరి గారు పెద్దలు ఇక్కడ ఉన్నారు, అన్నగారు వీళ్ళందరూ కూడా, విజయ్ గారు వీళ్ళందరూ వెనకాల ఉండి మన ఒక పురాణం మారి గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా, గంధం శ్రీనివాసరావు గారు, మన మోతీ భిక్షం గారు, ఈ టీంని అందరినీ కూడా నడుపుతున్నారు. మన తుకారామయ్య గారు, జ్యోతిబాబు గారు, వీళ్ళందరూ కూడా ఇలాగ నడవడానికి మీరు వెనకాల ఉండి నడిపించడానికి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఈ ఆల్ ఇండియా బీబీజేని ఇంకా ముందుకు తీసుకెళ్లి సహాయం చేయాలని కోరుకుంటూ మనమందరం కూడా ఒక యూనిటీగా ఉందామండి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ గొప్ప వాళ్ళు కాదు, కింద ఉన్న మీరందరూ కూడా కాదు, మనమందరం ఒకటే. అంటే ఇప్పుడు నేను వచ్చిన ఐదుగురు వచ్చాం మేము, ఐదుగురులో నన్నే స్టేజ్ మీద ఎందుకు కాకేశారంటే కొంచెం యాక్టివ్గా ముందుకుంటానండి, అంతకు మించేం కాదు. మనమందరం సమానమే. ఈ ఆల్ ఇండియా బీబీజేకి రెండు ఒక్కసారి శ్లోకం చెప్తామండి, వర్ధిల్లాలనంటే సరిపోతుంది. ఏమండి? All India B B J, all India B B J సేవా సంఘం, ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘం, జై భీమ్, జై.